Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఈరోజు మనం చాలామంది అల్సర్తో బాధపడుతున్నాం, అల్సర్కి చిట్కాలు చెప్పమని అడుగుతున్నారు. అయితే ulcer అనేది ముఖ్యంగా గర్భాశయంలో వచ్చేటువంటి చిన్న చిన్న పుండ్లు, వేర్పు, వాపు ఎక్కడం వల్ల ఈ ulcer అనేది మనకు జరుగుతుంది. దీనికి కారణం ముఖ్యంగా పులుపు వస్తువులు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. ఓకే, అయితే ముఖ్యంగా మీరు పులుపు వస్తువుల్ని తీసుకోవడం అయితే మానివేయండి. దాంతో ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, బగారా, బిర్యానీ, నాన్ వెజ్, మసాలాలు, గరం మసాలాలు, అలాగే లవంగాలు, ఇలాంటివి ఉన్నటువంటి పదార్థాలను పూర్తిగా తినడం మాత్రం తగ్గించాలి. దాంతోపాటుగా ఎక్కువగా మజ్జిగ తీసుకోవడం మేలు. ఓకే, ఇకపోతే మనము చిట్కాలకు వచ్చేద్దాం. సో ఈ ulcer తగ్గించడానికి అద్భుతమైన చిట్కాలు ఉన్నాయి. ఎవరైతే దీర్ఘకాలికంగా అల్సర్తో బాధపడుతూ ఉంటారో వారికి ఈ చిట్కా అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచి పరిష్కారాన్ని చూపిస్తుంది. ఆ చిట్కా ఏంటంటే, మీరు చూస్తున్నది పాత బెల్లం. ఓకే, పాత బెల్లం అని ఎందుకు మెన్షన్ చేశానంటే, బెల్లాలలో ఈ మధ్య పటిక బెల్లం అని వస్తుంది, సాల్టెడ్ బెల్లం వస్తుంది, సో చాలా రకాల బెల్లాలు వస్తున్నాయి. అవి కాకుండా పాత బెల్లం అనేది మనకు బాగా నలుపు రంగులో, అంటే ఎక్కువ తీపిగా ఉంటుంది, అది తీసుకోవడం మంచిది. ఈ పాత బెల్లాన్ని కొద్దిగా తీసుకోండి, అంటే అన్నింటినీ సమ మోతాదులో తీసుకోవాలి. అంటే ఒక యాభై గ్రాములు వంద గ్రాములు తీసుకున్నాం అనుకోండి. దాంతోపాటుగా అల్లం. ఓకే, ఈ బెల్లము అల్లము రెండింటిని కలపండి. అల్లం కొంతమందికి దొరకని ఎడల, లేదంటే అల్లానికి బదులుగా వేరేది వాడదాం అనుకునేవారు అల్లంతో పాటు లేదు అనుకున్న సమయంలో దానికి ఆల్టర్నేట్గా సొంటి వాడుకోవచ్చు. ఓకే, అల్లము లేదా సొంటి. సో బెల్లం మాత్రం కామన్, బెల్లం, అల్లము లేదా సొంటి, దీంతో పాటుగా నువ్వులు, ఈ మూడింటిని సమభాగాలుగా కలిపి మెత్తగా దంచుకోవాలి. ఓకే, అల్లము బెల్లము నువ్వులు కలిపి దంచితే ముద్దలాగా తయారైపోతుంది, నో ప్రాబ్లం. అలా ముద్దలాగా చేసుకున్న తర్వాత అలా చేసుకున్న తర్వాత చిన్న చిన్న మాత్రలుగా, అంటే చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాల్సి ఉంటుంది. చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ప్రతిరోజు కనుక పూటకొకటి చొప్పున, అంటే ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మూడు పూటల కనుక వీటిని తీసుకుంటూ ఉంటే తొందరలోనే ulcer నుంచి మనము విముక్తి అనేది పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.